And ready for selfless service అని ఒక పేరు పెట్టింది సమాజం, మనం పెట్టుకోలేదు. 77లో రాజమండ్రి దివిసీమ ఉప్పెన, మీరు గూగుల్లో సెర్చ్ చేయండి తెలుస్తుంది. అది మన వయసు వాళ్ళకు తెలియకపోయిండొచ్చు, ఏదో 60లో ఆ పైన పుట్టిన వాళ్ళకు కొద్ది గుర్తుందో లేదో, అప్పటికి టీవీ మాధ్యమాలు తక్కువే. ఆ సమయంలో గోదావరి పొంగి నెలన్నర రోజుల పాటు గ్రామాల్లో నీళ్లు ఉండిపోయినాయి. 17,000 మంది ప్రజలు మరణించారు. 2.5 లక్షల పశువులు చచ్చిపోయినాయి. ఆ మనుషుల దగ్గరికి వెళ్ళడానికి 15 రోజులు, కొందరి దగ్గరికి నెల రోజులు కూడా పట్టింది. నీళ్లు ఉంటే ఎలా పోవాలి? అప్పుడు వెళితారు, సైనికులు వెళ్ళారు, స్వచ్ఛంద సంస్థలు వెళ్ళాయి, కానీ ఎవ్వరూ సేవలు చేయలేకపోయారు. అందరూ వెనక్కి వచ్చారు. సైనికులు కూడా సాధ్యం కాలేదు. కానీ 1400 మంది స్వయం సేవకులు నెల మీ 45 రోజుల పాటు అవిశ్రాంతంగా ప్రయత్నం చేశారండి. గ్లౌస్ కట్టుకున్నారు, ముఖానికి బట్టలు కట్టుకున్నారు, పెట్రోల్ తీసుకున్నారు, ఎక్కడ శవం దొరుకుతుందని లాక్కొచ్చారు. 12,000 శవాలను బయటికి తీసుకొచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. దాదాపుగా 70,000 పశువులను లాక్కొచ్చి పెట్రోల్ పోసి తగలబెట్టేసి అక్కడ చూసినటువంటి ఆర్ఎస్ఎస్ చేస్తున్న సేవా కార్యానికి ఆ రోజు మనకు ఒక బిరుదు ఇచ్చారు, ready for selfless service. RSS దేశంలో ఏం చేయలేదంటే అసలు ఏం చేయలేదు అసలు. సంఘంలో 6 రకాల గతివిధుల కార్యక్రమం ప్రారంభమైంది. అందులో మొదటిది ధర్మజాగరణ విభాగం. అందులో ధర్మజాగరణ విభాగంలో మన ఆంధ్రప్రదేశ్లో ఎస్ఎస్ఎఫ్ అంటారు, సామాజిక సమరసత సేవా ఫౌండేషన్. హిందుత్వ జాగరణ జరగాలి. అతిపెద్ద సమస్య ఏంటంటే హిందువును క్రైస్తవుల మందిని మళ్ళీ ఘర్ వాపస్ ఇంటికి తీసుకొచ్చాము. సంఘ విశేష ప్రయత్నం అండి, విశేష ప్రయత్నం అండి. పేపర్లలో నినాదాలు కాదండి, ఇంటింటికి వెళ్ళి ఏమయ్యా మతం ఎందుకు మారావయ్యా, నువ్వు ఎప్పుడైతే మతం మారావో, వివేకానందుడు ఒక మాట చెప్పాడు, మన సంఖ్య ఒకటి తగ్గడమే కాదు మనకు శత్రువు కూడా పెరుగుతున్నాడని. ఎందుకు శత్రువు పెరుగుతాడు? ఎప్పుడైతే మతం మారుతనే రాముని పక్కన పడేస్తావు, హనుమంతుని పక్కన పడేస్తావు, వెంకన్న స్వామిని, సాయిబాబాని అందరినీ పక్కన పడేస్తావు, ఒకే దేవుణ్ణి పూజిస్తావు. నువ్వు హిందువుగా ఉన్నావు అనుకో, చరాచర సృష్టిలో భగవంతుడు ఉన్నాడని విశ్వసిస్తావు, ఎవరినైనా పూజించగలుగుతావు. అన్ని మతాలను కూడా గౌరవించేది హిందువే, పక్క మతాలు ఎప్పుడు గౌరవించవండి. ఉపన్యాసం చెప్పకండి మన పిల్లలకు అన్ని మతాలు ఒకటే, తప్పు మాట. ఆ పిల్లలకు మనం అబద్ధం చెప్తున్నాం సార్, అన్ని మతాలు ఒకటి కాదు. ఇలా చెప్పేది ఎవరు? హిందువులు. మీరు మర్చిపోరాదు. మళ్ళీ వేరే వాళ్ళు చెప్పమని చెప్పండి, చెప్పలేరండి. ఈ మాత్రం అర్థం కావాలి. ఆ మతం మారిన హిందువులను 50 లక్షల మంది నిశ్శబ్దంగా పట్టుకొచ్చారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మతం మారబోతున్నటువంటి సుమారుగా 7 కోట్ల మంది ప్రజలను ఆపుకునే సంఘం ఈ ధర్మ జాగరణ విభాగం. ఇది ఆర్ఎస్ఎస్ చేయలేదండి, మర్చిపోకండి మీరందరూ కూడా. వెనకాల ఉండి మీలాంటి హిందుత్వ భావన కలిగిన వ్యక్తులను ఒక చోటకి చేర్చి ఒక సంస్థను చేసుకొని ఆనందంగా పర్యటన చేస్తున్నారు, గ్రామాలకు వెళ్తున్నారు, ధర్మ బోధన చేస్తున్నారు.
హిందూ సమాజంలో తప్పులు ఉన్నాయి, దాన్ని తొలగించుకోవాలి. అంటరానితనం ఉంది, తొలగించుకోవాలి. ఇవన్నీ మనలో ఉన్న చెడు భాగం, ఈ చెడు తొలగించుకోవాలి మనం. 7-8 కోట్ల మంది ప్రజలు మతం మారడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళని ఆపాం మనం. బాబు వెళ్ళొద్దు నాయన, ఇక్కడ ఒక నిమిషం మాట్లాడుకుందాం గంట. వాడు వచ్చి కలుస్తున్నాడు. మన పక్కింటి ఎప్పుడైనా పలకరించామా? వాడు రామయ్య ఏసే అయ్యేంతవరకు మనకు తెలిసా? తెలియలే. ఏడ మార్చావు? వాడు యువ బ్యా ఎప్పుడన్నా మాట్లాడించావా? రే బాబు పోతున్నావని. పోనీ నీ కులం కులం అంటివే, అన్ని కులాల వాళ్ళు మతం మారుతున్నారా లేదా? మారుతున్నారా లేదా? అందుకే ధర్మ జాగరణ విభాగము, విశ్వ హిందూ పరిషత్ కూడా అదే చేస్తున్నది, ఇదే పనే.
మారుతున్నారు.
ఇంకా మతం మారిన సమాజం దగ్గరికి వేగంగా వెళ్ళాలి మనం. వాడు మళ్ళీ ఎప్పుడు పోతాడో తెలియదు. ఇది ధర్మ జాగరణ విభాగం. రెండో విభాగము సమరసత పని. ఇవన్నీ బయటికి తెలియవు సంస్థలు, ఎవరికి తెలియదు ఇవన్నీ. చాలా పెద్ద సంస్థలు. కుల సంఘాల పెద్దలను కూర్చోపెట్టుకుని, బాబు మీరు కుల సంఘాల పెద్దలు కాదయ్యా, హిందూ పెద్దలు మీరు. ఏ పెద్దలండి? హిందూ పెద్దలండి మీరు. మీరు కులాన్ని గరిగేసుకుంటారేమిటి? వాల్మీకి మీ కులం వాడా, జాతి మహాపురుషుడా? మీ కులం ఆయన జాతి మహాపురుషుడు కాదంటావు. అంబేద్కర్ మీ కులం వాడా, జాతి మహాపురుషుడా? వివేకానందుడు మీ కులంలో పుట్టాడా, లేదా రాముడు మీ కులమా, కృష్ణుడు మీ కులమా? కృష్ణదేవరాయలు మీ కులం అంటావా? ఆయన చక్రవర్తి కాదా ఈ దేశానికి? దక్షిణ భారతదేశంలో స్వర్ణయుగంగా వెలుగొందిన విజయనగర సామ్రాజ్య చక్రవర్తి కాదా? కులమని పట్టుకుంటే ఏం మిగులుతుంది సార్? వశిష్ఠుడు ఒక వేశ్యకు పుట్టాడు, ఊర్వశి. కానీ రాముడి వంశానికి గురువు ఆయనే. ఆయన భార్య అరుంధతి మాదిగ స్త్రీ. ఆమె చూస్తే కానీ పైన పెళ్లి మనకు పెళ్లి కాదు. అరుంధతి నక్షత్రం, మాదిగ స్త్రీ. పిల్లలకు చెప్పాలి, సమాజానికి చెప్పాలి, పెద్దలకు చెప్పాలి. దగ్గరికి వెళ్ళింది సమాజం దగ్గరికి, విడమర్చి చెబుతా ఉంది. హిందూ సమాజంలో చాలా వికృతులు ఉన్నాయి, అనుమానం అక్కర్లేదు అందులో. భగవంతుడు అన్నింటిలో ఉంటాం. కాకిని పూజిస్తాం, చెట్టును నక్కను పూజిస్తాం, పందిని కూడా పూజిస్తాం. దేవుడు ఆయన కూడా ఆయన ఆ రూపంలో వచ్చాడంట. మరి సాటి మనిషిని అంటరాని వాడిగా ఊరికి దూరంగా ఎలా పెట్టగలిగింది?
వరాహ అవతారం.
ఇక్కడ ఇవి నేను ఎందుకు వచ్చింది, ఎందుకు రాలే చర్చ అనవసరం. మరి మార్చుకోవాలి కదా. ఉపన్యాసాలు ఇస్తే కుదరదండి. సంఘము నెమ్మదిగా నిశ్శబ్దంగా సమాజం దగ్గరికి వెళ్ళి విడమర్చి ఒప్పుకుంటాడా? మీరు చెప్పండి సార్, ఒప్పుకుంటారా సార్? It is impossible. చాలా కష్టమైన విషయం. దీనికోసం బుద్ధుడు పుట్టాడు, రామానుజుడు పుట్టాడు, శంకరుడు పుట్టాడు, వివేకానందుడు అదే పని చేశాడు, దయానందుడు చేశాడు, మహాత్ముడు చేశాడు, అంబేద్కర్ చేశాడు. ఎంతమంది చేయలేదండి, బ్రహ్మనాయుడు చేయలేదు. ఓ ఎంతవరకు ముందుకు వెళ్ళామంటే ఎక్కడికి వెళ్ళింది, మళ్ళీ అక్కడికి వెళ్ళాము. గీత ఇది పెద్దది అర్థం. మరి అదేంట్రా పక్కోడు పిల్లని ఎంత కూడా మంచి లేదు ఎదరా? ఎవడరా చెప్పిన చిన్నప్పటి కామన్ సెన్స్ ఎవరు నేర్పాలండి? బడిలో నేర్పేవాళ్ళు లేరు, ఇంట్లో నేర్పేవాళ్ళు లేరు. శ్రీకృష్ణుడు 16,000 మందిని పెళ్లి చేస్తున్నాడు. ఇది నిజమా అబద్ధమా? ఎవరు వాళ్ళందరూ కూడా చెప్పుతే కదా ఎప్పుడన్నా పాఠాలు.
కంసుడు 10,000 మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేశాడు. మన మహాభాగవతాన్ని చదివితే అర్థమవుతుంది. అందమైన అమ్మాయిల్ని ఎత్తుకొని వచ్చాడు. ఇంకోడు ఉన్నాడు జరాసంధుడు, వాడు కూడా నరకాసురుడు, వాడు 5,000 మందిని కిడ్నాప్ చేశాడు. వాడు దుర్మార్గుడు, అందుకే సత్యభామతో కొట్టించాడు వాడు. ఈ మొత్తం 16,000 మందిని పట్టుకొచ్చాడు కృష్ణుడు. ఎక్కడికి? బృందావనానికి పట్టుకొచ్చాడు ఆయన. కొందరు వెళ్ళిపోయారు ఇంటికి. ఎవరైనా దారి తప్పి పక్కకి వెళ్ళిపోతే మన ఇంట్లో స్వీకరిస్తాం సార్, అమ్మాయి గడప దాటిని ఇంటికి రాని నువ్వు ఇప్పుడు చెప్పండి. అందుకే అందరికీ షెల్టర్ ఇచ్చేసాడు ఆయన కృష్ణ పరమాత్ముడు. ఆయనకేం రాజు చక్రవర్తి బిడ్డ, ద్వారకాలో అన్ని ఇల్లు కట్టించేసాడు ఆయన. ఆనందంగా ఉండండి, 24 గంటలు మీరు చనిపోయేంత వరకు భోజనం పెడుతుంది నా రాజ్యం, మీ పని మీరు చూసుకోండి అన్నాడు ఆయన. వాళ్ళందరూ నువ్వే మా సరస్వతి, నువ్వే మా దేవుడు అనుకున్నారు. అంతేగాని వాళ్ళెవరు గోపికలు, వాళ్ళు కృష్ణుడికి ఏం సంబంధం? కానీ ఎక్కడో చోట కుటుంబం యొక్క ప్రబోధన జరగాలి, కలిసి భోంచేయాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ మీరు అందరూ ఆర్ఎస్ఎస్ గురించి ఏం విన్నారేమో, ఉగ్రవాదం అంట, తీవ్రవాదం అంట, ఎన్ని పదాలు విన్నారు. గాంధీజీ చంపారంట ఇల్లు, వాయుమ్మ ఇల్లు, ఇతర మతాలను లేపేస్తున్నారంట. ప్రపంచమంతా తుపాకులు పెట్టుకుని చంపుతూ తీవ్రవాదం ఇస్తుంది. క్రైస్తవ మతాలు రెండు శాంతి మతాలంట, హిందుత్వం మాత్రం తీవ్రవాదం అంట. ఊరని నిజంగా మనం మారితే ఎలా ఉంటుందో నాకు అనిపిస్తుంది. పరశురాముడు కావాలి మనం అంతా కూడా, ఉత్తరాముడు పనికిరాం మనం. మనం ఘటన కొట్టు తీసుకుంటే కన్నా ప్రపంచం మాట వింటుంది. రాముని అడవులకు బొమ్మన్నాడు, కానీ కోదండం వదిలిపెట్టి వెళ్ళమని చెప్పలేదు ఆయన. అందుకే కోదండం పట్టుకొని వెళ్ళాడు. కోదండం ఉంది కాబట్టి రావణాసురుని లేపేశాడు. ప్రపంచం మాట వినాలంటే శక్తివంతులము కావాల్సింది. పర్యావరణ సంరక్షణ కోసం ఆలోచిస్తుంది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ. స్వదేశీ స్వావలంబన, రకరకాల విషయాల గురించి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ 100 సంవత్సరాల విశేషమైన ప్రయత్నం చేస్తున్నది. దగ్గరికి వచ్చి చూస్తే సంఘం ఆనందంగా తల్లిలాగా, అన్నలాగా, సోదరులాగా కనబడుతుంది. ఇక్కడ చెప్పే మాటలు వినాలి. బయట నుంచి చూస్తే పేపర్లు అవి వార్తాపత్రికలు అయ్యో కొన్ని సంఘాన్ని అణగదొక్కడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు.
మళ్ళీ తర్వాత తీసుకుంటారులేండి. చాలండి కొద్దిగా.